ఆఫీస్కి వెళ్ళాలంటే ఎలా ఉండాలి? ఒక వినయం ఉండాలా, స్టాఫ్ అంతా మనల్ని చూస్తే ఓ మంచి పేరు తెచ్చుకోవాలా, అలా ఉండాలా. సర్లే.
Okay sir.
Sir, మీరు పనిచేస్తుంటారు కదా, అందులో ఒక పెద్ద ప్రాబ్లం వస్తుంది కదా, అలాంటిది ఏదైనా ఉంటే ఒకటి చెప్పండి సార్.
ఎందుకు?
చిన్న పని ఉంది సార్, చెప్పండి సార్. దివ్య, కాఫీ తీసుకురావా, తల పగిలిపోతుంది. ఆఫీస్లో ఈరోజు చచ్చానబ్బా, కోడింగ్లో బగ్గొచ్చింది. మొత్తం అదంతా చూసి వెతికేసరికి తలప్రాణం తోక్కొచ్చిందబ్బా.
దానికెందుకంత కష్టపడ్డావు? కోడింగ్ని డిబగ్ చేస్తే సరిపోతుందిగా.
సార్, ఎవడు సార్ మీకు సాఫ్ట్వేర్ జాబ్ ఇచ్చాడు?
అదేంట్రా అంత మాట అన్నావు?
మరి సాఫ్ట్వేర్లో ఏదైనా పెద్ద ప్రాబ్లం చెప్పండి అంటే ఎల్కేజీ గుంటలు కూడా తెలిసిన ప్రాబ్లం చెప్తారా?
అది పెద్ద ప్రాబ్లమేరా.
ఊరుకోండి సార్, మా ఆవిడ ఆఫీస్ గర్ల్గా పనిచేస్తుంది, మా ఆవిడ చెప్పేసింది దానికి ఆన్సరు, అది కూడా సెకండ్ ఆలోచించకుండా.
ఏంటి ఆఫీస్ గర్ల్గా పనిచేసే మీ ఆవిడ సాఫ్ట్వేర్ బగ్ కోసం చెప్పిందా? అదేలేరా?
ఇది నీకెలా తెలుసు?
అంటే అది మా ఆఫీస్లో స్టాఫ్ అంతా ఒకసారి మాట్లాడుకుంటే విన్నాను, అది మీకు చెప్పాను.
అయినా పెళ్ళం ముందు బిల్డప్ కొట్టడానికి మిమ్మల్ని హెల్ప్ అడిగాను చూడండి, నాది బుద్ధి తక్కువ. ఈ మోకానికి బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు ఒకటి.
రే రే, నా టేబుల్ మీద కాఫీ పడింది, కొద్ది తుడిచారా?
మేడం పిలిచారంట.
ఇది కొంచెం ఒలిగిపోయింది, క్లీన్ చేసావా?
సరే మేడం.
హలో.
హలో, ఏం చేస్తున్నావు?
చెప్పండి. మా మేనేజర్ టేబుల్ మీద కాఫీ ఒలిగిపోతే తుడుస్తున్నాను. మీరేం చేస్తున్నారు?
మా ఆఫీస్ బాయ్కి టీ తెమ్మంటే షుగర్ వేయకుండా తీసుకొచ్చాడు, వేసి తీసుకురమ్మని పంపించా.
ఓ
సర్లే తుడుచుకో, మళ్ళీ మీ మేనేజర్ తిడుతుంది.
సరే.
అరే కాఫీ ఎంతసేపు రా?
సార్ వస్తున్నా. ఈడబ్బాయి ఎంత షుగరేసినా సరిపోదు, షుగర్ షుగర్ అంటాడు, షుగర్ వచ్చిపోయేలా ఉన్నాడు. ఏయ్ చెప్పకుండా కొంచెం షుగర్ వేయవలసిందే.
వద్దులేండి, షుగర్ వచ్చేస్తుంది.
ఇంకేంటి ఆఫీస్ విశేషాలు ఈరోజు?
మాకేముంటాయండి, తుడుచుకోవడాలు తోంకోడాలేగా. మేం మీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లం కాదు కదా.
అదేలే, మా లైఫే వేరేగా ఉంటుంది. స్టైల్గా అలా ల్యాప్టాప్ ముందు పెట్టుకుని నొక్కుతూ ఉంటుంటే ఆఫీస్ బాయ్ వచ్చి టీ ఇస్తాడు. తాగేసి అక్కడ పడేసాం అనుకో, ఆఫీస్ బాయ్ తీసుకెళ్తాడు. దాహం వేస్తుందంటే ఆఫీస్ బాయ్ నీళ్ళు ఇస్తాడు. ఆకలేస్తుందన్న ఆఫీస్ బాయ్ ఫుడ్ తెస్తాడు.
సర్లేండి, ఇప్పుడు ఆఫీస్ బాయ్ గురించి ఎందుకు అంతలా చెప్తారు?
ఏయ్ నేను నా గురించి చెప్తున్నానే.
మీరు చెప్పిన దాంట్లో మీకన్నా ఆఫీస్ బాయ్ ఎక్కువ ఉన్నాడు.
నీ అబ్బా ఆఫీస్ బాయ్ బుద్ధులు పోవట్లేదు.